ఇది కంచిరావుపల్లి గ్రామము, వ్యవసాయ క్షేత్రము రామ్ కుమార్ గారు మరియు అనిల్ గారివి. ఇక్కడ ప్రకృతి వ్యవసాయ క్షేత్రం చేస్తున్న ఈ పంట పొలంలో ఇక్కడ ఈ జీవామృతానికి ఇలా మూడు రకాల తొట్టెలు, అంటే సిమెంట్వి, కాంక్రీట్తో చేసినవి, ఏమాత్రము ఇనుము టచ్గా రారాదు, అంత స్మూత్గా అది కాంక్రీట్ సిమెంట్ చేసిన తర్వాత అలా నిర్మించాలి జీవామృతం ట్యాంకులు. మొదటి ట్యాంకులు జీవామృతం నిర్మించి రెండో ట్యాంకుకి ఇసుక వేసి అది ఫిల్టర్ చేసి మూడో ట్యాంకులోకి ఇలా తీసుకొని ఆ జీవామృతాన్ని ఐదంచెల వ్యవస్థలో, అంటే మల్టీ లేయర్ సిస్టమ్ వ్యవస్థలో వేసినటువంటి ఈ తోటలో కొబ్బరి, మామిడి, ఉసిరి, జామ, శాండిల్వుడ్, రెడ్, వైట్, శ్రీగంధము, ఇలా అనేక రకాల పంటలు, మునగ, డ్రమ్ స్టిక్, అన్ని రకాల పండ్ల తోట గల ఇది బహుళంచెల వ్యవస్థలో 5 లేయర్ సిస్టంలో వేసినటువంటి తోట. ఈ తోటకి ఇక్కడ చూపించినట్లు ఈ మునగ చెట్లు అనుకోండి, బాదం, రకరకాల చెట్లకు, నేరేడు, అన్ని రకాల చెట్లకు జీవామృతము ఇప్పుడు చూపించిన విధంగా, వీడియోలో చూపించిన విధంగా ఈ తోటకు పారించడం జరుగుతున్నది. ధన్యవాద్. ప్రత్యేకించి ఈ తోటలో సుభాష్ పాలేకర్ గారి విధానంలో జీవామృతము తయారు చేసి ఈ తోటకు అన్ని చెట్లకు అందించడం జరుగుతున్నది. ఇట్లు KVR, ABCDEF farming files by KVR. ధన్యవాద్. జై గోమాత, జై బసవన్న.